Welcome to speed study. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ చరిత్ర శాతవాహనులు మనకు ఆల్ గ్రూప్స్, గ్రూప్ 2నే కానీ, గ్రూప్ 3 కానీ, గ్రూప్ 4, పంచాయతీ సెక్రటరీ, వీటికన్నిటికీ మనకు ఇది ఒక టాపిక్, ఇంపార్టెంట్ టాపిక్. అండ్ ఇందులో నుంచి మనకు క్వశ్చన్స్ అడిగే ఛాన్స్ ఉంటుంది. దీంట్లో నుంచి మనకు క్వశ్చన్స్ ఏ విధంగా వస్తాయి? ఫస్ట్ వన్, శాతవాహనులు. శాతవాహన వంశ స్థాపకుడు ఎవరు? శ్రీముఖి శాతకర్ణి. శ్రీముఖ శాతకర్ణి శాతవాహన వంశస్థాపకుడు. మౌర్య సామ్రాజ్య పతనానంతరం, అంటే మౌర్య సామ్రాజ్యం అనంతరం శ్రీముఖుని నాయకత్వంలో శాతవాహనులు స్వతంత్రించారు అని తెలిపిన వారు ఎవరు? విఎస్ స్మిత్. శ్రీముఖ శాతకర్ణి ఆంధ్రజాతీయుడని పేర్కొన్న పురాణం మత్స్య పురాణం. శాతవాహనులు ఆంధ్రులు ఒక్కరే అని పేర్కొన్నవారు RG Bhandarkar, VS Smith, Rapson. ఇలా ముగ్గురు పేర్లు గుర్తుంచుకోవాలి. మనకు multiple answers, multiple choice questions అడుగుతారు అండ్ మ్యాచ్ the following కూడా ఇస్తారు. మల్టిపుల్ చాయిస్లో శాతవాహనులు ఆంధ్రులు ఒక్కరే అన్నవారు కింది వారిలో ఎవరు కాదు అని అడిగారు అనుకోండి, ఇలా ముగ్గురు పేర్లు ఇచ్చి ఇంకో ఆప్షన్ ఇవ్వచ్చు. లేదా ఎవరు అంటే ఈ ముగ్గురిలో ఎవరిలో ఒకళ్ళు ఇచ్చి మిగతా మూడు ఆప్షన్స్ ఇవ్వచ్చు. శాతవాహనుల జన్మస్థలం మహారాష్ట్ర అని పేర్కొన్నది పిటి శ్రీనివాస్ అయ్యంగార్. శాతవాహనుల జన్మస్థలం విదర్భ అని వాదించింది వివి మిరాషి. ఇది ఇంపార్టెంట్ మనకు, ఎందుకంటే వాళ్ళు హిస్టరీ గురించి చదువుకుంటే ఈజీగానే గుర్తుంటుంది. కానీ ఎవరు ఏమన్నారు? శాతవాహనులు ఆంధ్రులు ఒక్కరే అన్నది RG Bhandarkar, VS Smith, Rapson. శాతవాహనుల జన్మస్థలం మహారాష్ట్ర అన్నది పిటి శ్రీనివాస అయ్యంగార్. శాతవాహనుల జన్మస్థలం విదర్భ అని వాదించింది వివి మిరాషి. విదర్భ, వివి ఇలా గుర్తుంచుకోండి. శాతవాహనుల జన్మస్థలం కర్ణాటక అన్నది సుక్తాంకర్. శాతవాహనుల తొలి రాజధాని ఏది? కోట్లింగాల. ఏ శాతవాహన రాజుకు చెందిన నాణాలు పూణే సమీపంలో లభించాయి? మొదటి శాతకర్ణికి సంబంధించిన నాణాలు పూణే సమీపంలో, మహారాష్ట్రలోని పూనా సమీపంలో లభించడం జరిగింది. నానాఘాట్ శాసనకర్త నాగానిక. సాంచి స్తూపానికి దక్షిణ తోరణం నిర్మించిన రాజు రెండో శాతకర్ణి. రెండవ శాతకర్ణి శుంగుల రెండో రాజధాని విదిశను జయించాడని పేర్కొన్న గ్రంథం గార్గి సంహిత. తన పేరు మీద తొలిసారిగా శాసనాలు వేయించిన శాతవాహన రాజు మొదటి పులోమావి. ఏ రాజు కాలంలో గౌతమి బాలశ్రీ నాసిక్ శాసనం వేయించింది? వాసిష్ఠపుత్ర పులోమావి కాలంలో గౌతమి బాలశ్రీ నాసిక్ శాసనం వేయించింది. సహపానుడి పునరుద్ముద్రిత నాణ్యాలు ఎక్కడ లభించాయి? జోగల్ తంబిలో.
ఆంధ్ర రాజులు సుశర్మను చంపి మగధను ఆక్రమించినట్లు పేర్కొన్న పురాణం మత్స్యపురాణం. కామర్దక వంశష్టానుడు వాసిష్ఠపుత్ర పులోమావి సమకాలికుడు అని తెలిపిన విదేశీ రచయిత టాలమీ. రాజు పేరు ముందు తల్లినామం పెట్టుకునే ఆచారం ఏ రాజుతో ప్రారంభమైంది? గౌతమిపుత్ర శాతకర్ణి. ఇది రీసెంట్గా బాలకృష్ణ గారి సినిమా చూసిన ఎవరికైనా ఇది గుర్తుండిపోతుంది. శ్రీముఖుడు మొదట ఆదరించిన మతం జైన మతం. కవి వస్తల అనే బిరుదున్న రాజు హాలుడు. శాతవాహన వంశంలో అతి గొప్ప రాజు గౌతమిపుత్ర శాతకర్ణి. శాతవాహనుల కాలంలో ఏ రాష్ట్రాలను ఏ పేరుతో పిలిచారు? ఆహారం అంటే రాష్ట్రం. భారత్లో తొలిసారిగా బ్రాహ్మణులకు భూదానాలు ప్రారంభించిన రాజవంశం శాతవాహనులు. నిగమ సభల గురించి వివరిస్తున్న శాసనం భట్టిప్రోలు శాసనం. శాతవాహనుల కాలంలో గ్రామాలు స్వయం సమృద్ధిగా ఉన్నాయని తెలిపిన గ్రంథం గాథా సప్తశతి. అమరావతి స్తూపాన్ని విస్తృతపరిచి మహాచైత్య వలయాన్ని నిర్మించిన శాతవాహన చక్రవర్తి యజ్ఞశ్రీ శాతకర్ణి. శాతవాహన రాజ్యానికి ప్రధాన ఆదాయ వనరు భూమి శిస్తు. శాతవాహనుల కాలంలో శ్రేణులు అంటే వృత్తి సంఘాలు. శాతవాహనుల కాలంలో నౌక వాణిజ్యాన్ని ప్రోత్సహించారని పేర్కొన్న శాసనం గుంటుపల్లి శాసనం. శాతవాహనుల రాజభాష ప్రాకృతం. సంస్కృతాన్ని రాజభాషగా చేసుకున్న రాజు కుంతల శాతకర్ణి. నాణేలపై ఉజ్జయిని చిహ్నాన్ని ముద్రించిన రాజు మొదటి శాతకర్ణి. సోమదేవసూరి రచించిన కథాసరిత్సాగరం ప్రకారం శాతవాహనుల మూలపురుషుడు శాతవాహనుడు. శాతవాహనుల కాలంలో జనపదాలు అంటే సామంత రాజ్యాలు. శాతవాహనులు శాసనాలు అన్నీ ఏ భాషలో ఏ లిపిలో ఉన్నాయి? ప్రాకృత భాషలో, బ్రాహ్మీ లిపిలో. శాతవాహనుల కాలంలో ప్రసిద్ధి చెందిన కుంద కుందనాచార్యుడు ఏ మతానికి చెందినవాడు? జైనం. నాసిక్, కన్హేరి గుహలను బౌద్ధ మతస్థులకు దానం చేసిన శాతవాహన రాజు కృష్ణుడు. కార్లే గుహలను మహాసాంఘిక బౌద్ధ శాఖకు దానం చేసిన రాజు రెండవ పులమావి. అజంతా గుహల్లోని 9, 10 గుహలు ఏ యుగానికి చెందినవి? 10వ శాతవాహనులు.
గాథా సప్తశతిని పోలిన గ్రంథం వజ్జలగ్గను రచించింది జయవల్లభ. శాతవాహనుల కాలంలో రాతితో తొలిచిన చైత్యం ఎక్కడ ఉంది? గుంటుపల్లి. శ్రీపర్వతం వద్ద శైల మండపాలు నిర్మించిన రాజు యజ్ఞశ్రీ శాతకర్ణి. శాతవాహనుల కాలంలో బౌద్ధ స్తూపాలను వేటితో నిర్మించారు? ఇటుకలతో. ప్రముఖ బౌద్ధ క్షేత్రంగా వెలిసిల్లిన శాతవాహనుల రేవు పట్టణం ఘంటసాల. శాతవాహనుల కాలంలో విదేశీ వాణిజ్యాన్ని నిర్వహించిన వర్తకులు స్థారవాహులు. శాతవాహనుల కాలానికి సంబంధించిన రోమ్ దేశ నాణాలు ఏ ప్రాంతంలో లభించాయి? కొండాపూర్లో. బృహత్కథను గుణాన్యుడు ఏ భాషలో రచించాడు? పైశాచి భాషలో. శాతవాహనుల కాలంలో ఒక సువర్ణ అంటే బంగారు నాణానికి ఎన్ని కార్షాపానాలు? వెండి నాణాలు? 1:35. ఒక బంగారు నాణానికి 35 వెండి నాణాలు అప్పుడు వచ్చేటి. అంటే ఒక సువర్ణానికి 35 కార్షాపనాలు. శాతవాహనుల కాలంలో వడ్డీ రేటు 12%. శాతవాహనుల కాలంలో వృత్తి పన్నులను కారు కర అని పిలిచేవారు. ఏ శాతవాహన రాజు కాలంలో భాగవత మతం దక్షిణ భారతదేశానికి విస్తరించింది? మొదటి కృష్ణుడి కాలంలో. ఆచార్య నాగార్జునుడు రచించిన గ్రంథాలు సుహృల్లేఖ, ఆరోగ్యమంజరి, ప్రజ్ఞాపారమిత, మాధ్యమిక కారిక. బౌద్ధ మతస్థుల కోసం నాగానిక తొలిపించిన గుహలు నానాగఢ్ గుహలు. బెనకటక స్వామి అని బిరుదుగల శాతవాహన రాజు గౌతమిపుత్ర శాతకర్ణి. గౌతమిపుత్ర శాతకర్ణి బిరుదులు శకారి, ఆగమ నిలయ, క్షహారాట వంశ నిషేకర, త్రి సముద్రోతయ పితావాహన, త్రి సముద్రతోయ పితావాహన. ఇవి గౌతమిపుత్ర శాతకర్ణికి ఉన్నటువంటి బిరుదులు. క్రీస్తు శకం 78లో శాలివాహన శకాన్ని ప్రారంభించింది గౌతమిపుత్ర శాతకర్ణి. ఇవి శాతవాహనుల గురించి అడిగేటువంటి ముఖ్యమైన ప్రశ్నలు. Thank you for watching my channel. Please subscribe to my channel Speed Study for more updates. Thank you.